Welcome to Telugu Maitri, just for fun time. Telugu సామెతలు మరియు వాటి అర్థాలను తెలుసుకుందాము. మొదటి సామెత, అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు. దీని అర్థం ప్రయత్నించకుండా ఏదీ లభించదు అనే సందర్భంలో ఈ సామెతను వాడతారు. బూడిదలో పోసిన పన్నీరు. దీని అర్థం మనము పడ్డ శ్రమ అంతా వృధా అయిపోయిన సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి అంటే దీని అర్థం తమకు సంబంధం లేని విషయంలో అనవసర ఉత్సాహం చూపించే వారిని ఉద్దేశించి ఈ సామెతను వాడతారు. కోటి విద్యలు కూటి కొరకే. దీని అర్థం మనిషి నేర్చుకునే ఏ విద్య అయినా తన తిండి కోసమే అనే సందర్భంలో ఈ సామెతను వాడతారు. అప్పు చేసి పప్పు కూడు. దీని అర్థం ఎవరైనా వారి శక్తిని మించి అప్పు చేసి మరి డబ్బులు ఖర్చు పెడుతున్న సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. ఎవరికి వారే యమునా తీరే. దీని అర్థం సొంత అయిన వారే తమ వారి గురించి పట్టించుకోనప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. నిండుకుండ తొనకదు. దీని అర్థం జ్ఞానం ఉన్నవారు ఏ విషయానికైనా తొందరపాటు పడరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.